నిన్న క్యాబినెట్లో 10 పెట్టారు కదా.
విడిగా తీసుకో. నేను వేరే అవుతున్నా.
సబ్జెక్ట్ డైల్యూట్. ఈరోజు ప్రధానంగా మరి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గతంలో మనం ఒకసారి ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వ దృష్టికి పోయినా తీసుకెళ్ళిన దున్నపోతు మీద వర్షం పడితే ఎట్లా ఉంటుందో స్పందన అలాగే ఉంది. ఎక్కడ కూడా ఏమాత్రం కూడా జాగ్రత్తలు లేవు. స్వయంగా వాళ్ళ పేపర్ అనుకునేటువంటి ఈనాడు జ్యోతిలో రాసిన ప్రభుత్వానికి చురుకు రావట్లేదు. రైతుకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి నైజం వ్యవసాయం దండగనేది ఆయన అభిప్రాయం పలు సందర్భాల్లో వ్యక్తపరిచారు. రైతులే మోసపోయి మళ్ళా మళ్ళా ఆయనకు అవకాశం ఇవ్వడం వల్ల ఇవాళ మళ్ళా ఇటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటాం. ఒక చక్కటి వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ తీసుకుని వచ్చి వ్యవసాయాన్ని పండగలాగా చేసి ప్రభుత్వం అన్ని రకాలుగా రైతుకి అండగా నిలబడి చేసినటువంటి ఆ పరిపాలన ఇవాళ మళ్ళా జ్ఞాపకం చేస్తా ఉన్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నారు రైతులు. ఈరోజు ప్రత్యేకంగా కృత్రిమమైనటువంటి కొరత ప్రభుత్వం దగ్గర లేక కాదు. ఇవాళ 70% మేము డిస్ట్రిబ్యూషన్ స్వయంగా ప్రభుత్వ అధికారులు చేస్తున్నాం అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో 30% మార్కెట్లోకి మేము పంపిస్తున్నాం అని చెప్తా ఉంటే నిజంగా ప్రభుత్వం డిస్ట్రిబ్యూషన్ విధానంలో ఎంత అసమర్థతగా ఉన్నదనంటే ఎక్కడ చూసినా మరి బ్లాక్ మార్కెటింగ్ జరుగుతోంది. అటు విచ్చలవిడిగా అధిక ధరలకి షాపులు అమ్ముకుంటూ ఉన్నారు. రాజకీయ నాయకులు దీంట్లో కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైనా సొసైటీకి వస్తే ఆ సొసైటీకి వచ్చిన దాంట్లో సింహభాగం ఆ కొద్దిమంది నాయకుల ఇళ్లల్లోకి వెళ్ళిపోతూ ఉంది.
వాళ్లే పెత్తనం చేస్తున్నట్టుగా కొంత చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఏది విధమైనా చేరుతుందో అనంటే చేరట్లేదు. ఇవాళ రైతు ఎంత కష్టపడినా మొన్నటి సీజన్లో లాస్ట్ ఖరీఫ్లో చూసాం, 1350 నుంచి 1340, 1350, 1380, 1400 అయ్యేటప్పటికి పెటపెటలాడినటువంటి పరిస్థితి. ఒక పక్క ప్రభుత్వం వ్యవసాయానికి సపోర్ట్ చేస్తూ ఖర్చుని తగ్గించడానికి ప్రయత్నం చేయాల్సింది పోయి బాధ్యత రాహిత్యంతో ఈరోజు ఈ ఖర్చులు మరి తడిసి ఇప్పుడు అవుతూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో రైతు పరిస్థితి దినాతిదినంగా ఉంది. ఇవాళ మేము పిట్లవానిపాలెం ఊరికిన ఎగ్జాంపుల్ కోసం చూసాం. సుమారుగా 6,200 మంది రైతులు ఈ రైతువారీ కార్యక్రమాల్లో ఉంటే వాళ్ళ రిక్వైర్మెంట్ సుమారుగా 24,000. గతంలో మనం ఆర్బీకేల ద్వారా నమోదు చేసినటువంటి పంట వివరాల్లోకి వెళ్ళి సుమారుగా సైంటిఫిక్గా ఎంత అవసరం ఉంటుందని అంచనా వేస్తే 24,000 బస్తాలు కావాలి. ఇప్పటిదాకా డిస్ట్రిబ్యూట్ చేసినది ఎంత? 9,600 చిల్లర, 640 ఎంతో చెప్తా ఉన్నారు. ఏ రకంగానే సరే అధిక ధరలు పెట్టి బయట కొన్నాయండి, అందుబాటులో ఉన్నది ఏదైనా సరే 9,640. మరి మిగతా వాటి పరిస్థితి ఏంటి? సో ఎక్కడ కూడా ఒక చక్కటి వ్యవస్థను తీసుకొచ్చి చేతిలో పెట్టి తయారు చేసి ఇచ్చి ఆర్బీకే కేంద్రాలు కట్టి దానికి స్టాఫ్ రిక్రూట్ చేసి ఒక సైంటిఫిక్గా డేటా జనరేట్ చేసేటువంటి విధానం తీసుకుని వచ్చి ఇంత చేతికిస్తే ఇవాళ అది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేసినా దాన్ని మనం వాడకూడదు, ఆ విధానం కరెక్ట్ కాదనేటువంటి ధోరణిలో ఇప్పుడు ప్రభుత్వం పరిపాలన జరుగుతుంది. ఇది చాలా తప్పు అని అంటాం. రైతు ఏ రైతైనా రైతే, ఏ పార్టీ వాడైనా రైతు రైతుగానే మనం గౌరవిస్తాం. ఏ రోజు మనం రైతుల్ని ఈ పార్టీ ఆ పార్టీ అని మాట్లాడం. రైతు ఆరుగాలాలు కష్టపడి పనిచేస్తేనే మనం ఈ 4 వేలు నోట్లోకి వెళ్తాయి. అంత బాధ్యతగా ఉండాల్సినటువంటిది. రైతుకి ఎంత చేసినా తక్కువే అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇక్కడ ఇవాళ రైతులకి ఏమి చేయాల్సిన పని లేదు, అసలు రైతులు ఎందుకు చేస్తున్నారు వ్యవసాయం మాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ కూటమి పరిపాలన విధానం ఒకసారి పోల్చి చూడమని చెప్తాం. కాబట్టి మనం గతంలో చూసాం, గత ఖరీఫ్ పంటల్లో వేసినప్పుడు వాటికి రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు.
కనీసం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేది ఎక్కడా లేదు. గత ప్రభుత్వంలో మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం 3000 కోట్లు పెట్టి ప్రతి సందర్భంలో రైతుకి ఏ ఇబ్బంది జరిగినా, అది చీనీ పళ్ళ తోట కావచ్చు, అరటి పళ్ళు కావచ్చు, లేకపోతే వరి కావచ్చు, లేకపోతే పొగాకు కావచ్చు, ఏ సందర్భంలో ఉన్నా ఇంటర్వెన్షన్, మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి రైతుకి మెరుగైనటువంటి ధర ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ ధరని ఎంతైనా పెంచలేకపోతా ఉన్నాం, ఇండైరెక్ట్గా మనం సపోర్ట్ చేయాలి వాళ్ళకి అనేటువంటి ఉద్దేశంతో ఉచిత కరెంట్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చింది మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అంటే దాంట్లో ఏంటి ఎందుకంటున్నాను గుర్తు చేస్తున్నానంటే, మనం ఒక పక్క రైతుకి మద్దతు ధర వీలైనంత వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూనే ఖర్చుని ఏ రకంగా తగ్గించాలనేటువంటి చూసేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం ఏమైనా కానీ, ఏ ప్రభుత్వమైనా ఉండని, ఆ ప్రభుత్వం ఆ బాధ్యతగా చూడాలి. అటువంటిది ఒక పక్క మోసానికి గురవుతుంటే ఈ వ్యాపారస్తులకి అండగా నిలబడి, బ్రోకర్లకి అండగా నిలబడి రైతుని ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఖచ్చితంగా ఎండగట్టాల్సినటువంటి సమయం వచ్చింది. మరి ఆ క్రమంలోనే పార్టీ చేసినటువంటి ఈ కార్యక్రమం ప్రణాళికని గౌరవ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మేరుగు నాగార్జున గారు మరింత సవివరంగా మనకి వివరిస్తారని చెప్పి తెలియజేస్తూ వారిని మాట్లాడారు.
నమస్కారం. ప్రప్రథమంగా భారతదేశ రెండవ రాష్ట్రపతి గురుదేవులు స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా రైతులు కష్టాల్లో ఉన్నారు అని చెప్పటానికి బాధతో సిగ్గుపడతా ఉన్నాం. ఎందుకంటే వ్యవసాయాన్ని పుంతలు తొక్కించినటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక క్యాలిక్యులేటెడ్ మోడల్లో వ్యవసాయాన్ని ఏ విధంగా వేసుకోవాలా, ఎంత విస్తీర్ణంలో ఏ ఊరిలో ఎంత పంట పండుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, దానిని ఏ విధంగా అమ్మాలా, నాణ్యమైన విత్తనాలను ఏ విధంగా వేయాలా, సరసమైన ధరలకు ఏ విధంగా ఎరువులు కొనుక్కోవాలా, పండిన పంటను ఏ విధంగా అమ్ముకోవాలా, రైతు ఏ విధంగా బాగుపడాలా, కౌలు రైతు ఏ విధంగా బాగుపడాలని గొప్ప ఆలోచనతో పరిపాలన చేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చీకటి రోజుల్లాగా వ్యవసాయానికి.
భారతదేశంలో ఉదాహరణకి వరి అయితే సాగుకు సంబంధించి 120%, 100 నుంచి ఒక అదనంగా 20% ఉత్పత్తి పెరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో 5% ఉన్నటువంటి దిగుబడి చివరికి 9%కి వచ్చేస్తుంది. అంటే తగ్గిపోతూ ఉంది. ఇదివరకు పండించే పంట ఈరోజు పండటంలా. ఒక ప్రభుత్వానికి ఆలోచన లేదు. ఎందుకు లేదు? వ్యవసాయం మీద వ్యవసాయమే దండగని ఆలోచనతో పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నాడు కాబట్టి వ్యవసాయం పండుగలాగా చేయాలని రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలించడం వల్ల ఉత్పత్తి పెరిగింది. తద్వారా రైతులు సుభిక్షంగా ఉన్నారు, పల్లెలు బాగుపడ్డాయి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఉదాహరణకి ఈరోజు వ్యవసాయ తరుణంలో 12,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని ప్రకటించి 13,500 రూపాయలు ఇచ్చి వ్యవసాయాన్ని స్టార్ట్ చేయించాం. ఎరువులు మా ప్రభుత్వంలో మాకు ఎరువులు దొరకలేదనే పరిస్థితి ఎక్కడా లేదు. మార్ఫెడ్ ద్వారా, తద్వారా కింద ఉన్నటువంటి పిఎస్సిఎస్ ద్వారా ఏ రైతు ఎక్కడా అనీజీగా లేకుండా పరిపాలన చేశాం. ఈరోజు ఏంటి, గత 2 నెలల నుంచి వ్యవసాయ తరుణం స్టార్ట్ అయ్యింది. సంబంధిత మంత్రి నిద్రలో ఉన్నాడు, తెలీదా? డిపార్ట్మెంటు వ్యవసాయ తరుణం వచ్చింది, ఎంత ఎరువులు కావాలా? అందుకే మేము ఆర్బీకేలు పెట్టాం. ఎంత ఏ వంగడం వేసాం, ఎంత కావాల్సి వస్తుంది, యూరియా ఎంత కావాల్సి వస్తుంది, దాన్ని మంచి దళారీలతో సంబంధం లేకుండా రైతులకు ఏ విధంగా అందాలంటే ఒక ఆలోచనతో పనిచేసాం. ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారు అడుగుతున్నాం. చెయ్యకపోగా ఆ మంత్రి నిజం చెబుతున్నాడు పాపం, యూరియా దొరకపోవటానికి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది అని. ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నాం. చివరికి ఎంత దారుణంకి వెళ్ళాడంటే అచ్చెన్నాయుడు అనే మంత్రి, ఏమయ్యా భోజనం చేసేటప్పుడు నిలబడతారు కదా క్యూలో, నిలబడచ్చుగా అంటాడు. ఇదేనా నీ బాధ్యత రాహిత్యం? ఇదేనా నీ ఆలోచన? ఇదేనా రైతు మీద ఉన్నటువంటి నీకు నిబద్ధత? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, జ్ఞానం లేని వాళ్ళని, ఆలోచన లేని వాళ్ళని, అవగాహన లేని వాళ్ళని, రైతంటే లెక్కలేని వాళ్ళని మీరు మంత్రులుగా పెట్టి నీ ఆలోచన ప్రకారం వ్యవసాయం దండుగానే విధంగా పరిపాలన చేస్తే ఎక్కడ పోతుంది ఈ పరిపాలన అడుగుతా ఉన్నా. మీరేమో తాట తీస్తాం తోలు తీస్తారంటారు, చివరికి వ్యవసాయం చేస్తారంట క్యాన్సర్ వచ్చిందంట,
యూరియా యూరియా ఇస్తే క్యాన్సర్.
పంట వేస్తే యూరియా వేస్తే ఏంటండి అంటే పంటలు పండించరా వ్యవసాయం మీద? మహానుభావులు స్వామినాథన్ కమిటీ రిపోర్ట్స్ చూడాలి ఒకసారి, Go through the report.
వ్యవసాయాన్ని ఈ భారతదేశ వ్యవస్థలో ఆధారపడితేనే అభివృద్ధి సాధించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పినటువంటి మహనీయుల యొక్క ఆలోచన తొంగలో తొక్కి నువ్వు పరిపాలన చేస్తూ ఉంటే ఈరోజు 270 రూపాయల యూరియాని మీరు బ్లాక్లో మార్కెట్ ద్వారా అమ్ముతున్నారా, పిఎస్ఎల్ ద్వారా అమ్ముతున్నారా? మేము పెట్టిన ఆర్బీకేలు ఏమైపోయినాయి, ఎంప్లాయీస్ ఏమైపోయారు? ఒక చక్కని మేనర్లో అందించాల్సింది పోయి నువ్వు ఈరోజు 600కి అమ్ముతా ఉంటే 450 నుంచి 600 దళారీ చేతుల్లో యూరియాని మీరు అమ్మిస్తా ఉన్నారంటే who is the responsible అని అడుగుతా ఉన్నా. ఎవరు బాధ్యత వహించాలా? చంద్రబాబు గారు కాదా? ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. చేతగాని తనం వల్లే ఈరోజు రైతులు అభాసు పాలవుతా ఉన్నారని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడతా ఉందని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎంత దారుణం అంటే వ్యవసాయం మీద ఎక్కడా పట్టు లేదు. ఉదాహరణకి బాపట్ల జిల్లా సంబంధించి తీసుకుందాం. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఏమైందని అడుగుతా ఉన్నా. ఎందుకు సకాలంలో చెల్లించలేకపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఒక ప్రక్క అప్లయన్స్లో ఈరోజు పొగాకు వేసిన రైతు అలో లక్షణ అంటా ఉంటే ఈ రోజుకి మీరు డాంబికాలు పలికారు. మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పొగాకు కోసం పొద్దులేస్తే మేమే కొంటున్నామన్నారు, మేమే కొనిపిస్తామన్నారు, అలాట్మెంట్ చేసామన్నారు. నేను బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పొగాకు కొనటానికి ఎన్ని క్వింటాలు అలాట్ చేసిందో ధైర్యంగా చెప్పి ఎన్ని కొన్నారో చెప్పని చెప్పి అడుగుతా ఉన్నా. ఎవరై కొన్నారు, మిగిలిన వారికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? అట్లాగే ప్రకాశం జిల్లాలో కూడా అడుగుతా ఉన్నా, ఎంత అలాట్మెంట్ వచ్చింది, ఎంత కొన్నారు, మిగిలిన దానికి ఏం బాధ్యత వహిస్తారు? రైతుల మీద మీకు పట్టు లేదా? రైతులను కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? ఈరోజు పొగాకేసుకున్న రైతు ఊరేసుకునే స్టేజ్కి వెళ్ళాడంటే కారణం మీది కాదా అని అడుగుతా ఉన్నా. ఎందుకని? అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిలిస్తూ ఉంది, చర్నాకోలు తీసుకుంటా ఉంది. రోడ్డు మీదకి వచ్చాం, కలెక్టర్లకి మెమరాండాలు ఇచ్చాం ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు మరలా యూరియానేంటి, మీరు ఇవ్వాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు ఏంటి, మీరు రైతులు ఆదుకోవాల్సిన పరిస్థితి ఏంటి? మా ప్రాంతంలో ఉన్నటువంటి వరికి ప్రక్క, యూరియా లేక ఒక ప్రక్క, ఒక ప్రక్క పొగాకు కొనేవాళ్ళు లేక, మిర్చి కొనేవాళ్ళు లేక, బాధ్యత లేక పట్టించుకోని పరిస్థితుల్లో రైతులు అలో లక్షణం అంటా ఉంటే, అందుకని రేపు 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓలను కలిసి మా నాయకుల ద్వారా ఈ మద్దు నిద్రపోతున్నటువంటి మంత్రితో పాటు ప్రభుత్వానికి కనువిప్పు కలిగి ఈ రైతులను వెంటనే ఆదుకోండి. ఎక్కడ సంబంధిత ఎరువులు అవసరమో, ఏ మోస్తరు అవసరమో, ఎక్కడ సంబంధిత రైతులకు అన్యాయం జరుగుతూ ఉందో, పండిన పంట కొనక అమ్ముకోలేక పొగాకేంటి, పొగాకు కానీ, శనగ కానీ, I think మిర్చి కానీ, ఉల్లి కానీ, వీటన్నిటి మీద బాధ్యతాయుతంతో యంత్రాంగాన్ని కదిలించి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే రేపు 9వ తారీఖున ప్రోగ్రాం చేయబోతా ఉన్నాం. దానిలో భాగంగా గౌరవనీయులు మాజీ ఉపసభాపతి గారు బాపట్ల నడిబొడ్డున రిప్రజెంటేషన్ ఆయన ఇవ్వబోతా ఉన్నాడు. అట్లాగే చీరాల డివిజన్లో 3 నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలు తీసుకొని నేను అక్కడికి వెళ్ళి రిప్రజెంట్ ఇస్తా. దాంతోపాటు బాపట్ల వచ్చి వారితో పాటు కలిసి నేను రిప్రజెంట్ ఇస్తాను. మిగిలినటువంటి రేపల్లి డివిజన్లో సోదరుడు అశోక్ బాబు గారు రేపు వేమూరు నుంచి, అలాగే డాక్టర్ ఈవూరు గణేష్ గారు రేపల్లి నుంచి వారి నేతృత్వంలో ఆర్డీఓ రేపల్లి వారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. నేను ఒకటే కోరుతా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక నుంచైనా ఇప్పటి నుంచైనా అకౌంటబిలిటీతో బాధ్యతాయుతంగా పరిపాలనలో భాగస్వాములై ప్రజల గోడు, రైతులకు గోడు మీరు విని బాధ్యతాయుతంగా అవసరాలు తీర్చి రైతులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.